నమస్తే మిత్రులారా, గత వీడియోలో చెప్పినట్టుగా సిపిఐ మావోయిస్టు పార్టీ నాయకుడు అభయ్ అలియాస్ సోను అలియాస్ వేణుగోపాల్ తనతో పాటుగా అరవై ఒక్క మంది సభ్యులతోటి ఈరోజు ఉదయం అంటే అక్టోబరు పదిహేనవ తేదీ ఉదయం మహారాష్ట్ర ముఖ్యమంత్రి ముందు, పోలీస్ అధికారుల ముందు తాను ఏదైతే గతంలో ప్రకటించిండో సాయుధ పోరాట విరమణ చేస్తాము, ప్రభుత్వం శాంతి చర్చలు జరపమని, తర్వాత మేము ఆయుధాలు పూర్తిగా ప్రభుత్వానికి స్వాధీనం చేస్తామని ఏ ప్రకటన అయితే చేసిండో దానికి అనుగుణంగా దానికి అనుగుణంగా మావోయిస్టు పార్టీ మొత్తంగా రాలేదు. అరవై ఒక్క మంది అని అంటే మావోయిస్టు పార్టీ లోపల ఒక మైనారిటీ భాగము, మైనారిటీ భాగమైనప్పటికీ ఈరోజు అభయ్తో పాటుగా మరో ఇద్దరు రాష్ట్ర కమిటీ మెంబర్లు, మరికొంతమంది డివిజన్ కమిటీ మెంబర్లు, మరికొంతమంది ఏరియా కమిటీ మెంబర్లు, టోటల్గా అరవై ఒక్క మంది అండర్ గ్రౌండ్ పనిచేసే ఒక మావోయిస్టు పార్టీ కార్యకర్తలు ఈరోజు లైవ్ లోపట కూడా వాళ్ళు అక్కడ ఆయుధాలు ఉపయోగించడం, తర్వాత ఆ సందర్భంగా ముఖ్యమంత్రి చేతుల మీదుగా రాజ్యాంగం అనేది కూడా వీళ్ళ చేతులు పెట్టడం అనేది ఏదైతుందో ఈ లైవ్ ప్రసారం జరిగిన విషయాలు కూడా పాఠకులకు తెలుసది ఈరోజు. కాబట్టి దీనిని మనం విశ్లేషించినప్పుడు మనం గత కొద్ది రోజులుగా అభయ్కి మద్దతుగా మాడు, ఉత్తర బస్తర్, గడిచిరోలి డివిజన్ కమిటీలు, వాటితో పాటుగా కంపెనీ ఐదు, కంపెనీ పది, తర్వాత సింగరేణి కార్మిక సమాఖ్యకు సంబంధించిన అశోక్ అంటే తెలంగాణ కమిటీ మెంబర్ కూడా సాయుధ పోరాటాన్ని మద్దతు చేస్తూ ప్రకటన చేసిండ్రు. అయితే ఇప్పుడు వచ్చిన వాళ్ళ అరవై ఒక్క మందిని మనం పరిశీలిస్తే మనకేమర్థమవుతుందనంటే, ఒకటి అభయ్తో పాటుగా అభయ్కి సంబంధించిన రక్షణ దళము సుమారు అందులో ఒక పేరు పెట్టిండ్రు, ఆ దళం అనే పేరు పెట్టిండ్రు, అది అభయ్కి సంబంధించిన రక్షణ దళం అది ఒకటి ఉంది. తర్వాత రెండోది గడిచిరోలి డివిజన్ సంబంధించిన కమిటీ మెంబర్సు, కమిటీ మెంబర్సే కాకుండా ఇతర సభ్యులు, ఏరియా కమిటీ మెంబర్స్ కూడా అందులో ఉన్నట్టుగా ఆ వివరాలు ఇప్పుడు మనకు వచ్చిన దాన్ని గమనిస్తే వాళ్ళు ఉన్నారు. తర్వాత వీళ్ళతో పాటుగా అంటే ఒక టెక్నికల్ డిపార్ట్మెంట్కి సంబంధించింది ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు అందులో. తర్వాత కంపెనీ ఐదు సంబంధించింది కూడా ఉన్నారు, పది లేరు ఇందులో, ఐదో నెంబరు ఉన్నది. కాబట్టి వీళ్ళంతా కూడా ఏంటంటే గడిచిరోలి మహారాష్ట్ర లింకులు పనిచేస్తున్న వాళ్ళుగా కనపడుతున్నారు. అంటే టీటీడీ టెక్నికల్ డిపార్ట్మెంట్ అంతకుముందే ప్రకటించారు కాబట్టి దాంట్లో ఉన్న దాంట్లో ఉన్న మోహన్ రెడ్డి అని ఒక రాష్ట్ర కమిటీ మెంబరు, దీప దీప అని ఒక రాష్ట్ర కమిటీ మెంబరు, వీళ్ళిద్దరు రాష్ట్ర కమిటీ మెంబర్లు, అభయ్ సిసి మెంబరు, మిగిలిన వాళ్ళు ఇతరులు ఉన్న విషయం మనకు అర్థమవుతున్నది. కాబట్టి మిగిలిన కమిటీలు ఇప్పుడు రాలేదు. రాలేదంటే ఏమర్థం చేసుకోవాలి? బహుశా అంటే నా అంచనా ప్రకారంగా అంటే రూపేష్ కూడా ఇందులో రాలేదు కాబట్టి అవకాశం ఏమిటంటే ఇది మహారాష్ట్ర లింకులో మహారాష్ట్ర ప్రభుత్వం ముందు వస్తే బహుశా ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి ముందట మిగిలిన వాళ్ళు ఉత్తర బస్తారు, మాడు కమిటీ లేదా ఇతరులు కూడా రావచ్చు అనేది త్వరలోపటనే. అంటే వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారంగానే అంటే ముందు ఈ బ్యాచ్ వచ్చిన తర్వాత ఒకేసారి అందరు పోకుండా ఇది ఒక ఉండవచ్చు అనేది భావించవలసి వస్తుంది. ఎందుకనంటే ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి నిన్ననే దాన్ని ఆహ్వానిస్తూ ప్రకటన చేసిండు. అలాగే ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి సైతం తను కూడా ప్రకటించిండు. కాబట్టి ఇవి రెండు జరగవచ్చు అనేది ఒక అంచనా కనపడుతుంది. కాబట్టి సింగరేణి అశోక్ ఆయన ఎక్కడ ఛత్తీస్గఢ్లో పోతాడా లేదా తెలంగాణ ప్రభుత్వంకి వస్తాడా తెలియదు అది. అయితే ఈ పరిణామాలు ఈ పరిణామాలు ఏమి జరగబోతున్నాయి అంటే వాస్తవంగా ఈ పరిణామాలు అనేది నా దృష్టి లోపట ఇది ఒక మైనారిటీ అయినప్పటికీ, కానీ మైనారిటీ మెజారిటీ అనే కంటే కూడా ఇది ఒక మావోయిస్టు పార్టీ సాయుధ పోరాట ఉద్యమ చరిత్రలో గత యాభై ఏళ్ళ చరిత్రలో అసలు మావోయిస్టు పార్టీ సాయుధ పోరాటం అనేది చాలా భారతదేశంలో గొప్పది. అది దీన్ని పోలిన సాయుధ పోరాట చరిత్ర లేదు. గత తెలంగాణ సాయుధ పోరాటం కూడా దీని కింద చాలా దిగదూడిపోయి మూడు వేల గ్రామరాజ్యాలు స్థాపించినప్పటికీ దీని ఇది ఒక ఒక సుదీర్ఘమైన సాయుధ పోరాట చరిత్ర, సుదీర్ఘమైన ఒక ఒక ప్లాన్ ప్రకారంగా ఒక సిద్ధాంత రాజకీయ అవగాహనతో కూడుకున్న ఒక చరిత్ర ముందట, ఇది అనేక రాష్ట్రాల వ్యాపించిన చరిత్ర ముందట తెలంగాణ సాయుధ పోరాటం లేదు. ఇంకో మరో కమ్యూనిస్ట్ పార్టీ ఏది కూడా లేదు. ఇది మాత్రమే కాదు, భారతదేశంలో జాతుల సమస్య పైన ముఖ్యంగా నార్త్ ఈస్ట్లో నార్త్ ఈస్ట్ లోపట కూడా అది మణిపూర్లో, మేఘాలయలో, నాగాలాండ్లో, అస్సాంలో కూడా లేదా జార్ఖండ్లో కూడా కావచ్చు, అది జాత అంటే వేరు వేరు జాతర పోరాటాలు ఈ దేశంలో జరిగినాయి. కానీ ఈ జాతర పోరాటాలన్నీ కూడా అవన్నీ కూడా కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం కాదు. కానీ అవి మావోయిస్టు పార్టీ ఇంత సుదీర్ఘ కాలంగా ఒక సాయుధ పోరాటాన్ని నిర్మించిన ఒక ప్లాన్ ప్రకారంగా అన్ని వర్గాలు కదిలించిన చరిత్ర దేనికి కూడా లేదు. కాబట్టి సరే అవి కూడా ఇవాళ ఏమైపోయినట్టు చాలా వరకు అవి అవి క్లోజ్ అయినాయి, ఒకటో రెండో నామమాత్రం ఉన్నాయి. కానీ ఈ నేపథ్యంలో మావోయిస్టు పార్టీ అంటే ఇది సరే పార్టీ నుంచి లొంగిపోయిన వాళ్ళరు, వెళ్ళిపోయిన వాళ్ళరు, లేదా గతంలో చీలికలు స్వల్పమైన చీలికలు జరిగినవి కూడా ఉంది. కానీ అయినప్పటికీ కూడా ఇంత సుదీర్ఘ కాలంగా ఈ పార్టీ నడుస్తూ ఇవాళ అంటే ఒక సాయుధ పోరాట విరమణ అనేది ఉందో ఒక ప్రముఖమైన ఒక మైనారిటీ భాగమే కావచ్చు. కానీ ఇది ఒక రకంగా చెప్పాలంటే మావోయిస్టు పార్టీ లోపట ఒక రకమైన భూకంపం లాంటిదే, ఒక రకమైన ఒక తుఫాన్ లాంటిదే. కాబట్టి ఇది ఇది వచ్చినప్పుడు సహజంగానే సాయుధ పోరాటం చేయాలని భావించే వారు కూడా తప్పనిసరిగా దీన్ని వ్యతిరేకిస్తారు, మాట్లాడతారు. అది వాళ్ళ సమ వాళ్ళు వాళ్ళు నమ్మిన విషయాలు ఎవరైనా మాట్లాడతారు. కాబట్టి ఇవి ఏం జరగబోతుంది అని మనం పరిశీలిస్తే అది అభయ్ చెప్పిన విషయాలు కానీ, లేదా నేను నేను ఇవాళ కొత్తగా నేను చెప్పడం లేదు, గత ఏడెనిమిది సంవత్సరాలుగా నేను రాసిన డాక్యుమెంట్ కానీ, లేదా అనేక సందర్భాల్లో నేను చెప్తున్నా నేను నేను చెప్తున్న విషయాలు కూడా సాయుధ పోరాటానికి అనుకూల పరిస్థితులు అనేటివి ఎగిరిపోయినవి లేవు. సాయుధ పోరాటానికి నేను అనేది ఏంటంటే, సాయుధ పోరాటానికి నేను ఎప్పుడో చెప్పిన, నేను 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 చెప్పింది కూడా చాలా ఆలస్యంగా చెప్పిన, నేను నేను కూడా ఆలస్యంగానే చెప్పిన. కానీ అభయ్ కూడా ఏంటంటే తను దాన్ని క్షమాపణ కోరుతూ మేము గుర్తించలేదు, గమనించలేదు, కాబట్టి చాలా పరిస్థితులు కూడా మారిపోయినప్పటికీ కూడా ఏంటంటే మేము అది చేయలేదని చెప్పి చాలా పాశ్చాత్తాపంతో ఓటమిని అంగీకరిస్తూ క్షమాపణ కోరుతూ కూడా ఇరవై రెండు పేజీల లేఖే కాకుండా చాలా ప్రకటన చేసిన విషయాలు కూడా పాఠకులకు తెలుసు. అది ఈ ప్రకటన ఏదైతే ఉందో సరే, సాయుధ పోరాట విరమణ తను ప్రకటన చేయవచ్చు, కానీ చాలా విషయాలు చాలా విషయాలు అభయ్ చెప్పినట్లుగానే మావోయిస్టు పార్టీ కేంద్ర నాయకత్వంలో కూడా అంతర్గతమైన సంఘర్షణ, అంతర్గతమైన ఆలోచనలు ఉన్నాయి అనేది ఏదైతుందో అభయ్ చెప్పిన అభయ్ చెప్పడమే కాదు, నాకు కూడా తెలుసు. రెండు వేల పదిహేడు నాటికి కూడా నాకు స్పష్టంగా తెలుసు కేంద్ర కమిటీ యొక్క వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ భావాలు, వాళ్ళందరూ కూడా ప్రజలనే ఆర్గనైజ్ చేయాలని కోరుకున్న వాళ్ళే వాళ్ళందరూ ఎవరైనప్పటికీ. సాయుధ పోరాటం అన్నా సాయుధ పోరాటం అంటే వాళ్ళకు కానీ నాకు కానీ ఎక్కడ కూడా దాంట్లో విభేదం లేదు. సాయుధ పోరాటం అంటే తప్పనిసరిగా ప్రజలు లేకుండా సాయుధ పోరాటం లేదు. ప్రజలే చరిత్ర నిర్మాతలు. మార్క్స్, ఎంగెల్స్, లెనిన్, మావో చెప్పిన వ్యక్తులు ప్రజలే చరిత్ర నిర్మాతలు. అంటే తప్పనిసరిగా ప్రజా సంఘాలు ఉండాలి, ప్రజా ఉద్యమం ఉండాలి. ప్రజా ఉద్యమం లేకపోతే ఆ సాయుధ పోరాటం ఎందుకు పనికిరాదనేది ఎవరైనా మార్క్సిజం అర్థం చేసుకున్న వాళ్ళు మాట్లాడే విషయమే. కాబట్టి ఇది అంటే ఒకనాడు మావోయిస్టు పార్టీ చాలా గణనీయమైన గొప్ప చరిత్ర కలిగింది. అది అది అనేకమైన భూస్వామ్య వ్యతిరేక పోరాటాలు చేసింది. భూములను భూస్వాముల దగ్గర నుంచి రైతు కూలీలను కదిలించి ఆ భూములపైన జెండాలు పాతి వాటిని ఆక్రమించి స్వాధీనం చేసుకున్న చరిత్ర ఉంది తెలంగాణలో. భూస్వాముల భూములే కాదు, ఫారెస్ట్ భూములపైన కూడా లక్షలాది ఎకరాల భూమి అది ప్రజలను కదిలించి ఆక్రమించింది. ప్రజలు కదిలించేసి, తుపాకులు కాదు అది, ప్రజలే చేశారు. కూలి రేట్లు పెంచుకున్నారు. అనేకమైన అనేకమైన ఉద్యోగుల విషయం, కార్మికుల విషయం కానీ అనేక మంది ప్రజలు, అనేక వర్గాల ప్రజలు, ఆదివాసులు కావచ్చు, దళితులు కావచ్చు, ఆ ప్రజలకు అండగా నిలబడ్డారు. ఆ ప్రజల హక్కులు సాధించడానికి ఒక గైడెన్స్ ఇచ్చిండ్రు. తుపాకులు చేయలే, తుపాకీ అండ ఉన్నది అంతే మా, కానీ చేసింది ప్రజలే, ఆ ప్రజా సంఘాలే. ప్రజా సంఘాలు లేకపోతే, ప్రజలు చేయకపోతే మావోయిస్టు పార్టీ ఆయుధాలు ఉండి ఏమీ చేయలేదు.
ఇది మావోయిస్ట్ పార్టీ అవగాహనే. అయితే ఈ చరిత్ర ఇది ఎప్పటి వరకు సుమారుగా తెలంగాణలో అయితే తెలంగాణలో అయితే తొంభై ఐదు తొంభై ఎనిమిది వరకు జరిగింది. అది ఆంధ్రప్రదేశ్ లోపల కూడా ఇతర అది జరిగింది. ఆ తర్వాత తెలంగాణ ఆంధ్ర అనేది అది దెబ్బతిన్నది, అది వెనకంజకి వెళ్ళిపోయింది. ఈ రెండు రాష్ట్రాలే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా అది బీహార్లో దెబ్బతిన్నది, తర్వాత ఇతర ప్రాంతాల్లో దెబ్బతిన్నది. ఈ దెబ్బతిన్న విషయాలు, దెబ్బతింటున్న విషయాలు, ఈ వెనుకంజ విషయాలు రెండు వేల ఒకటి నాటికి రెండు వేల నాలుగు నాటికి మావోయిస్టు పార్టీ కేంద్ర నాయకత్వానికి చాలా స్పష్టంగా తెలుసు. తెలుసు అనేదంటే నేను నోటి మాట కాదు, లిఖిత పూర్వకంగా అనేకమైన సమీక్షలు, వందల పేజీలతో సమీక్షలు ఉన్నాయి. కేంద్ర నాయకత్వం ఉంది, తెలంగాణ రాష్ట్ర కమిటీ ఉంది, ఆంధ్రప్రదేశ్ ఉంది. కాబట్టి ఇవి ఏవైతున్నాయో అయితే వీటి నుంచి తపన ఉంది, ఎట్లా బయటపడేయాలి, ఏ రకంగా చేయాలని తపన కూడా చాలా సీరియస్గా తపన పడ్డరు. మనం ఏ రకంగా బయటపడేయాలి చాలా ప్రయత్నాలు చేయడం జరిగింది. విద్యార్థులను కానీ కార్మికులను కానీ ఇతర అనేక రకాలుగా చెయ్యని ప్రయత్నం ఏమీ లేదు, చెయ్యని ప్రయత్నం లేదు. అంటే ఒక రకంగా చెప్పాలంటే గడియ పురుసత్ లేదు, గవ్వ రాకడ లేదన్నట్టుగా గత ఇరవై ఐదు సంవత్సరాల పైగా మావోయిస్టు పార్టీలకు సంబంధించిన నాయకులు, సభ్యులు సభ్యులు కూడా అనేక కృషి చేసిండ్రు. ఆ కృషి మధ్య లోపల కూడా ఒక ఆశతోటి ఒక దాన్ని చెయ్యాలి, మనం ఈ రకంగా నిరూపించాలి, మన సిద్ధాంతం ఇది కాదని చెప్పి చేసిండ్రు. కానీ త్యాగాలు అనేటి వెలలేని త్యాగాలు, వేలాది త్యాగాలు, అనేక మంది అన్ని వదులుకొని, కుటుంబాన్ని వదులుకొని, అన్ని వదులుకొని ఆ కష్టాలు కనుక చెప్పితే ఆ కష్టాలు సాధారణ మానవులు ఎవరు లేని కష్టాలు కూడా ఏంటంటే కష్టాలు పడ్డది ఉన్నది. నడక కావచ్చు, తిండి కావచ్చు, ప్రజల కోసం ఏ కులాలు ఏ మతాలు ఏ లేకుండా కలిసికట్టుగా ఆ ప్రజల కోసము శ్రమించిన చరిత్ర ఒక గొప్ప చరిత్ర. అయితే ఈ గొప్ప చరిత్ర గత ఇరవై ఏళ్ళ కానించి, ప్రత్యేకించి రెండు వేల పది నుంచి రెండు వేల పది పన్నెండు వరకు, అంటే రెండు వేల ఏడులో ఎంసీసీ పీపుల్స్ వార్ రెండు ఐక్యమైనవి. చాలా గొప్ప భారతదేశం కాదు ప్రపంచంలో కూడా చాలా అభినందించారు, చాలా సంతోషపడ్డరు. కానీ ఆ సంతోషం అనేది రెండు మూడు ఏళ్లకు మించి అతి తొందరలో పట్ల కూడా ఆ సంతోషం లేకుండా విచార అంటే చాలా అరెస్టులు, కేంద్ర కమిటీ మెంబర్లు అరెస్ట్ అయ్యారు, రాష్ట్ర కమిటీ మెంబర్లు అరెస్ట్ అయ్యారు, నష్టాలు జరిగినాయి. సీసీ మీటింగ్ జరపలేని ఒక దురవస్థ లోపలికి వెళ్ళిపోయింది. ఆ దురవస్థ పెరుగుతూ పెరుగుతూ కమ్యూనికేషన్ మీటింగ్ జరగలేని ఒక పరిస్థితి కూడా పెరుగుతూ వచ్చింది. కాబట్టి ఈ పరిస్థితి లోపట ఇవాళ వాళ్ళు నా అంచనా ప్రకారంగా శాంతి చర్చల సంఘం స్థాపించి శాంతి చర్చలు కావాలి, శాంతి జరగాలి, కేంద్ర ప్రభుత్వం చర్చలు జరగాలని కోరినప్పుడు వాళ్ళు సరిగ్గానే స్పందించారు. నంబాల కేశవరావు నాయకత్వంలో మేము చర్చలకు సిద్ధమన్నారు వాళ్ళు. అంతేకాదు, మేము మేము శాంతి చర్చలు జరిగితే ప్రభుత్వం కోరిన విధంగా మేము అంటే ఆ విషయము ఎజెండాలో చేర్చి, ఆయుధ విసర్జన కూడా ఎజెండా చేర్చి చర్చిద్దామని చెప్పి వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పిండ్రు. వాళ్ళు వాళ్ళు అనేక రకాలుగా ఓపికతో ఉన్నారు, కాల్పుల విరమణ ప్రకటించారు. అయితే ప్రభుత్వము తన యొక్క విధానాలు అది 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 చేయలేదు, అది అది చేయకుండా కూడా కంటిన్యూగా నమ్మము, మేము నమ్మము ఈ వ్యక్తులు అని చెప్పిందంటే దాడి చేసుకుంటూ వచ్చిన చరిత్ర కూడా మనకు తెలుసు. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఒకట అభయ్ ప్రకటన సాయుధ పోరాటం విరమణ ప్రకటించింది, ఒక మావోయిస్టు ప్రతినిధిగా మాట్లాడిండు. అయితే ఇప్పుడు ఆ ప్రకటన అది వ్యక్తిగతమైంది అనేది మనకు తెలియదు, అది వ్యక్తిగత కమిటీదా, ఏ వ్యక్తులు ఏ కమిటీ మనకేం స్పష్టంగా తెలియదు. అయితే ఒక పరిస్థితి మాత్రం వాళ్ళు ఎవరు కూడా ఎవరైనా వ్యక్తులే తప్ప ఇప్పుడు ఒక కమిటీ, కేంద్ర కమిటీ మాట్లాడుకునే పరిస్థితులు అక్కడ లేవు అనేది అనేక కోణాలు అర్థమవుతుంది. సరే, ఏమైనప్పటికీ అంటే అభయ్ సాయుధ పోరాట విరమణ ప్రకటించి ఇది రావడం అనేది ఉందో, ఇది ఒక రకంగా చెప్పాలంటే అంటే సరెండర్ తప్ప ఒప్ప అనేది ఉందో, ఇది ఒక ఒక రకంగా ప్రజల కోసం తను మాట్లాడుతున్న విషయం కూడా చాలా స్పష్టంగా చెప్తున్నది ఏది ఉందో, ఇప్పుడు ఈ పరిస్థితులు లేవు, సాయుధ పోరాట పరిస్థితులు లేవు. లేనప్పుడు అంటే ఒక భూస్వామ్య వ్యవస్థ లేదనే విషయం చెప్పలే కానీ ప్రజలు లేరు, ప్రజా సంఘాలు లేరు, రహస్యంగా ఉండలేని పరిస్థితి, రిక్రూట్మెంట్ లేదు, అనేకమైన ఈ సమస్యలు అని చెప్తుండు. వాస్తవంగా అంతకంటే ఆయన చెప్పిన దానికంటే ఇంకా ఆయన కొన్ని అర్థం కాని విషయాలు ఏంటంటే చాలా ఏమాత్రం కూడా లేవు ఎక్కడ కూడా. నేను ఏడేళ్ల కంటే గమనించిన తెలంగాణ నుంచి కూడా ఏమీ లేవు. ఎవరో ఒకరో ఇద్దరు సాయుధ పోరాటం సోషల్ మీడియాలో మాట్లాడే వాళ్ళు తప్ప ఏ ప్రజా ఉద్యమాలు కూడా ఈ సంవత్సర కాలం కూడా రేవంత్ రెడ్డి కొత్త ప్రభుత్వం వచ్చి కొంత కొంత లిబరల్గా, సరే ముందు ఏం జరిగినప్పటికీ కొంత లిబరల్గా ఉన్నప్పటికీ రిలేటివ్గా సాపేక్షంగా ఏమీ లేవనే విషయం అందరికీ తెలుసు, ఏమి చేయలేకపోతున్నాను. కాబట్టి ఇక్కడ ఈ మొత్తం పరిస్థితులు గమనించినప్పుడు అభయ్ తీసుకున్న నిర్ణయం ఏదైతుందో మావోయిస్టు పార్టీని తము మాత్రమే కాకుండా ఇతరులు రావాలని పిలుపు ఇస్తూ దాన్ని ఆ రకంగా రావడం అనేది ఏదైతుందో ఇది రావాల్సిన అవసరం ఉంది. సమాజంలోకి వచ్చి వాళ్ళు చట్టబద్ధంగా చట్టబద్ధ పద్ధతిలో పట వాళ్ళు తమ కార్యకలాపాలు, తమ లక్ష్యం ఏదైతుందో సమానత్వం కోసము, శ్రామిక వర్గ ప్రజాస్వామ్యం కోసము, అంటే కులాలు లేకుండా మతాలు, వర్గ విభేదాలు, అణచివేత, వివక్షత లేని ఒక నూతన సమాజం కోసం ఏంటంటే పనిచేయడం అనేది ఉందో తను చెప్పింది అదే విషయం. కాబట్టి అది అభినందించదగిందే, అది అది స్వాగతించవలసిన విషయమే. సమాజం అంతా కూడా ఇవాళ మార్నింగ్ నుంచి గమనిస్తే అందరూ కూడా చాలా ఇవాళే కాదు గతం నుంచి కూడా గమనిస్తే దాదాపు చాలా మెజారిటీ మెజారిటీ తొంభై శాతం పైగా తొంభై శాతం ప్రజలు దాదాపుగా ఏంటంటే దాన్ని స్వాగతించే విషయంగానే ఉన్నది. కొద్దిమంది సరే వాళ్ళు వ్యతిరేకించడం అంటే సాయుధ పోరాటాన్ని ప్రేమించిన వాళ్ళు లేదా మావోయిస్టు పార్టీని ప్రేమించిన వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేయడంలో వాళ్ళ బాధ ఆవేదన ఉన్నది అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ బాధ వాళ్ళ ఆవేదన అనేది తర్వాత ఈ రకంగా సరెండర్ అనేది కూడా ఒకవేళ శాంతి చర్చలు కూడా జరగకుంటే ఈ రకంగా జరగడం జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది. దాన్ని అర్థం చేసుకోవచ్చు, దాన్ని అర్థం చేసుకోవడం ఉంటుంది. అయితే ఏమైనప్పటికీ ఇప్పుడు ఏదైతుందో ఇప్పుడు జరగవలసింది వీళ్ళు మాత్రమే కాదు మిగిలిన వాళ్ళని కూడా రక్షించుకోవాలి.
నేను ఇక్కడ నా సిద్ధాంతం కోసం మాట్లాడటం లేదు. వాళ్ళు ఏమి వాళ్ళు వాళ్ళు వచ్చి ఏ సిద్ధాంతం, నేను చెప్పే సిద్ధాంతం వేరు. నేను చెప్పేది ఈ దేశం పెట్టుబడిదారి వ్యవస్థ ఉందని చెప్తున్నా. ఈ దేశంలో సోషలిజం కోసము సుదీర్ఘమైన సుదీర్ఘమైన చైతన్యయుతమైన ప్రజలను సంఘటితం చేయడానికి పూనుకోవాలి. ఇది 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 తప్ప మరో మార్గం ఏమీ లేదు. ఇంకా మార్గము మనం ఏమి అన్నా ఏమి కూడా లేదు. అది మాత్రమే సరైంది, అది మాత్రమే మార్గం ప్రకారం సరైంది. కాబట్టి పరిస్థితులు అదే ఉంది, మార్గం అదే చెప్తుంది. కాబట్టి సరే, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు పెట్టుబడిదారి విధానం అంటారా? ఇప్పుడు అభయ్ కూడా తనన్నది కూడా ఏంటంటే అర్ధవలస అర్ధభూస్వామ్యమే అన్నాడు. కానీ మావోయిస్టు పార్టీని కేంద్ర నాయకత్వం వాళ్ళు ఇప్పుడు గతంలో ఉన్నట్టు భూస్వామ్య విధానం అనేది కాకుండా కొన్ని మార్పులు చేసుకున్నారు. కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడేప్పటికీ సాయుధ పోరాటానికి అనుకూల పరిస్థితులు లేవు. కాబట్టి నేను మళ్ళీ వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, దీన్ని స్వాగతిస్తూనే ఘర్షణలు పడకండి. ఘర్షణలు సరైనది కాదు, ఒకరినొకరు తిట్టడం మంచిది కాదు. కమ్యూనిస్టులు అనేవాళ్ళు తప్పనిసరిగా ఒక ఐక్యభావంతో ఉండాలి, ఒక ఓపికతోటి డెమోక్రటిక్ పద్ధతి లోపట, కమ్యూనిస్ట్ పద్ధతి లోపట విమ చర్చలు విమర్శలు ఎప్పుడూ ఉంటే అది కొనసాగించవచ్చు. కాబట్టి మీరు ఆలోచించండి అని విజ్ఞప్తి చేస్తూ దీన్ని నేను స్వాగతిస్తూ ముగిస్తూ.